హాయ్ అండి, ఎగ్జిబిషన్కి వచ్చాము మేము ఈరోజు. చూడండి ఐటమ్స్. ఇంకోండి జడపోతలు ఉన్నాయి, చెవులీలు ఉన్నాయి. ఇవేమో బొట్టు పిల్లలు, చెవులీలు రకాల రకాలు ఉన్నాయి. ఇంకా చూడండి అన్ని ఐటమ్స్.
బయటికి వెళ్దాంపా.
ఖాళీ లేదు జనం. ఉమ్. ఇవన్నీ గాజులు. ఇవన్నీ గాజులు అండి, రకరకాల గాజులు ఉన్నాయి. ఇవో చూడండి అన్ని గాజులే ఐటమ్స్.
देखो देखो आगे देखो. అది పెట్టుకోమా, పైన పెట్టుకోమా.
క్లిప్లు. ఇంకా చూడ అస్సలు ఖాళీ లేదండి. జనం జనం అంటే జనం, వీడియో తీయడానికి కూడా ఖాళీ లేదండి. ఇవన్నీ అన్ని ఐటమ్స్. ఇవి మొత్తం చెవులియే, చెవులి క్లిప్పులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎగ్జిబిషన్ అన్నమాట. ఎగ్జిబిషన్కి వచ్చాము మేము ఇప్పుడు. అన్ని చెవులి దండలు ఎనభై యాభై అంట ఒకటి.
దాంట్లో
ఇదిగోండి చెవులి. ఇదిగోండి అంతా ఎగ్జిబిషన్. ఇది ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇదిగో చూడండి గోల రంగులు,
ఒకటి సెలెక్ట్ చేయి, ఒకటి తీసుకుని వెళ్ళిపోవచ్చు.
నేర్పాల్స్.
ఇందాక నుంచి తొందరగా చూడు ఒకటి.
బాగానే పెట్టారండి, చాలా పెద్దగా ఉంది. ఆ ఏది
హాయ్.
చాలా మంది వచ్చామండి, తప్పిపోయాము. ఎక్కడెక్కడో ఎక్కడో వాడు తిరుగుతున్నాం అన్నమాట. ఇక చూడండి, దువ్వని చూడండి, వెరైటీగా ఉంది దివ్యానా. ఇదిగో చూడండి దివ్యానా, ఏమన్నా వంద యాభై అంటే ఇక్కడ. ఇదిగోండి దండలు కూడా ఉన్నాయి.
ఇవెంత?
Fifty rupees,
అవి ఎంత? అవి One fifty.
one fifty.
రేట్లు ఉన్నాయి బాగానే. వన్ ఫిఫ్టీ అంట, నూట యాభై రూపాయలు అంట. ఇగో ఇవి చూడండి, చెవులు చూడండి, ఇగో ఎట్టున్నాయి. ఇగో
మా
కిప్పులు ఇరవై రూపాయలు.
Bill తరించుకో.
ఇంకో చూడండి అంబేద్కర్ బొమ్మ, ఎంత పెద్ద బొమ్మ చూడండి. అంత ఎగ్జిబిషన్ ఇది. ఇగో బట్టలు బట్టలు టీ షర్ట్లు మొత్తం ఉన్నాయి. ఇది ఎగ్జిబిషన్ అండి, ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇక్కడ బొమ్మలు గీస్తారంట, మనిషిని కోసి పెట్టి ఏ బొమ్మ కావాలంటే గీస్తారంట మనలో మనిషిని కూడా. ఇంకా చూడండి గా ఇవి గాజులు, ఇంకో పట్టీలు,
చెప్పట్లా సరిగ్గా.
ఇంకోండి టవల్స్, బట్టలు అన్నీ ఎవరికి ఏం కావాలంటే అవి ఉన్నాయండి ఇక్కడ. దండలు కానీ అన్నీ. ఇవన్నీ పూసలు, పూస దండలు.
ఏది?
అమ్మా, చేతులు తీయండి అమ్మా.
ఇంకోండి నక్లీసులు, చెవులు చూడండి. ఇంగో ఇవి చూడండి ఎన్ని స్టెప్పులు ఉన్నాయో.
మా చాలు కానీ ఇక్కడ.
ఇదిగోండి బట్టలు. ఎగ్జిబిషన్కి వచ్చామండి మేము.